అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా cm Chandrababu Naidu గారు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల సంక్షేమం కోసమైనా పాటు పడుతూ ఉన్నారు. ఇక మహిళలను ఆర్థికంగా ముందుకు తీసుకెళ్ళడానికి ఆయన ప్రణాళికలు అయితే రచిస్తూ ఉన్నారనమాట. ఈ నేపథ్యంలోనే మన cm Chandrababu Naidu గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు రెండు పథకాలను అమలు చేయబోతున్నారు. ఈ నెల 15వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandrababu Naidu గారు నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ రెండు పథకాల ద్వారా డబ్బులైతే వేయబోతూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా మహిళల కోసం కేవలం 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఇక మిగిలినటువంటి పథకాలను ప్రారంభించలేకపోయారు. ఎట్టకేలకు ఇప్పుడు ఖచ్చితంగా ఈ నెలలో అంటే ఈ 15వ తారీఖున నిర్ణయం తీసుకుని మే నెలలో ఈ రెండు పథకాల డబ్బులు కూడా మీ యొక్క అకౌంట్లోకి రాబోతూ ఉన్నాయి. మరి నెల 15 నుంచి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది ఈ యొక్క పథకాలకు. మరి ఏ పథకాలు అమలు చేస్తున్నారు, cm Chandrababu Naidu గారు ఏం చెబుతున్నారు, ఏ పథకాల ద్వారా మహిళలకు మేలు జరగబోతోంది అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఎక్కడా కూడా మీరు వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు పూర్తి సమాచారం అనేది నేను అందుబాటులోకి తీసుకొస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది గుర్తు. ఆ గుర్తు పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా మీరు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరి మన ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారం కూడా మీకు తెలియాలి, ఎలాంటి అప్డేట్ అయినా కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోలో మీకు ఎదురుగా ఒక నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది మీకు కుడి పక్కన వీడియో చూస్తూ ఉంటే ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తేనే మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి ఇది చాలా మంచి శుభవార్తనే చెప్పుకోవచ్చు. cm Chandrababu Naidu గారు మహిళల సంక్షేమం కోసం, ఎందుకంటే మహిళలు ఆర్థికంగా ముందుకు వెళ్తే మనకు రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతో ఆయన మహిళల కోసం ఆయన ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలలో కొన్ని ప్రత్యేక పథకాలను రూపొందించడం జరిగింది. ముఖ్యంగా ఇప్పటికే మహిళలందరికీ కూడా 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ఆయన ప్రారంభించారు. ఈ 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం ద్వారా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారికి ఇప్పటికే మొదటి సిలిండర్ ఇచ్చారు. మరి రెండవ సిలిండర్ను కూడా ఇప్పుడు పంపిణీ చేస్తున్నారు. జూలై వరకు కూడా ఈ యొక్క రెండవ సిలిండర్ అనేది మహిళలకు పంపిణీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఈ రెండవ సిలిండర్తో పాటుగా ఈ సిలిండర్ల పథకాన్ని పక్కన పెడితే మనకి ఇక్కడ మరొక రెండు పథకాలను మహిళల కోసం అమలు చేయబోతున్నారు. మరి ఈ నెల 15వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుంది. మరి ఈ కేబినెట్ మీటింగ్లో ఆయన నిర్ణయం తీసుకోబోతున్నారు. ముఖ్యంగా ఆయన ఈ గతంలో కూడా చెప్పారనమాట, మనకు ముఖ్యంగా ఈ మే నెలలో రెండు పథకాలను అమలు చేస్తామని చెప్పారు. అందులో మొట్టమొదటిగా ఆ మహిళల కోసం అమలయ్యేటువంటి పథకం talliki vandanam. అంటే గత ప్రభుత్వంలో అమ్మఒడి అనే పథకం అనేది ఉండేది. ఎందుకంటే పిల్లలను స్కూళ్ళకు పంపిస్తున్నటువంటి మహిళలకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. అంటే 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఎవరైతే పిల్లలను స్కూళ్ళు కాలేజీలకు పంపిస్తారో ఆ తల్లుల ఖాతాల్లోకి ఈ యొక్క అమ్మఒడి పథకం ద్వారా 15,000 రూపాయలను గత ప్రభుత్వం జమ చేస్తూ వచ్చింది. మరి అదే తరహాలో ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లుల ఖాతాల్లోకి మీకు ఎంతమంది పిల్లలు ఉన్నా, అంటే గతంలో ఒకరికే ఇస్తే ఇక్కడ మీకు 5 మంది పిల్లలు ఉన్నా కూడా 5 మంది పిల్లలకు ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున మీకు ఇక్కడ డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మీకు ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున మీకు జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో మొట్టమొదటిగా ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజా ప్రకటన అయితే విడుదల చేశారు. మరి 15వ తారీఖున కేబినెట్ మీటింగ్లో కనుక నిర్ణయం తీసుకుంటే తప్పకుండా ఈ యొక్క పథకాన్ని మే నెల నుంచి అమలు చేస్తామంటున్నారు. కాబట్టి ఇక్కడ మీరు దరఖాస్తు చేసుకోవాల్సి వస్తుంది. మరి దరఖాస్తు చేసుకోవడానికి మీరు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఈ యొక్క talliki vandanam పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మరి దరఖాస్తు ఏ విధంగా చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలనేది ఒకసారి చూసినట్లయితే ఖచ్చితంగా ప్రతి తల్లి కూడా దరఖాస్తు చేసుకోవడానికి రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. రేషన్ కార్డులో మీరు మీ పిల్లలు నమోదై ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇక రెండో చూసుకుంటే మీవి మీ పిల్లలవి ఆధార్ కార్డులు ఉండాలి. మీ ఆధార్ కార్డులు, మీ పిల్లల ఆధార్ కార్డులు, అలాగే మీ పిల్లల ఆధార్ కార్డులు అప్డేట్ చేసుకుని ఉండాలి. అంటే వారికి వేలిముద్రలు అప్డేట్ చేసుకుని ఉండాలి, బయోమెట్రిక్. మీరు కూడా 10 సంవత్సరాలకు పైబడి ఆధార్ అయింటే కనుక తప్పకుండా మీరు అప్డేట్ చేసుకుని ఉండాలి. మరి ఈ విధంగా అప్డేట్ చేసుకుని ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ రేషన్ కార్డు, మీ పిల్లలు, మీ ఆధార్ కార్డులు రెడీగా పెట్టుకోండి. అలాగే తప్పకుండా మీరు బ్యాంక్ అకౌంట్, మరి మూడవది మనకి ఈ బ్యాంక్ అకౌంట్ ఉంటేనే మనకు డబ్బులు వస్తాయి. అది కూడా డైరెక్ట్ డీబీటీ ద్వారా నేరుగా అకౌంట్లోకి వస్తాయి. కాబట్టి మీకు ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే ఏదో ఒక బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోండి. ఈ ఏదో ఒక బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకుంటే దాని ప్రకారం మీకు నేరుగా ఇక్కడ డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. మరి తప్పకుండా రేషను, ఆధారు, బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా పెట్టుకుని ఉండాలి, రెడీగా పెట్టుకోండి. మరి 15వ తారీఖున కనుక సీఎం చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ మీటింగ్లో చర్చించి నిర్ణయం తీసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీకు మేలైతే జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు మేలు లబ్ధి అయితే పొందొచ్చు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మొట్టమొదటిగా ఈ పథకాన్ని అమలు చేస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. మరి ఈ యొక్క డబ్బులు రావాలంటే మీ పిల్లలు ఖచ్చితంగా 80% స్కూల్కి వెళ్ళి ఉండాలి, 80% ప్రజెంట్ ఉండాలి, 80% హాజరుంటేనే ఇక్కడ ఈ యొక్క talliki vandanam అమ్మఒడి పథకం అనేది వర్తిస్తుంది. గతంలో ఒక్కరికే ఇస్తుంటే ఇక్కడ ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఇస్తూ ఉన్నారు మన కూటమి ప్రభుత్వం. అలాగే ప్రభుత్వ స్కూల్ అయినా ప్రైవేట్ స్కూల్ అయినా కూడా ఇస్తారు. అంతేకాకుండా పోస్ట్ ఆఫీస్ అకౌంటే అని ఏం లేదు, ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్నా కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది talliki vandanam పథకం. మీకు కొన్ని డౌట్లు ఉన్నాయి, ఈ డౌట్లన్నీ కూడా మనకు క్లారిఫై చేసేసింది మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా ఈ విషయాలపైన స్పష్టత ఇచ్చారు. ఆయన గతంలో అసెంబ్లీలో కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి కొన్ని కోట్ల రూపాయలు, 9,000 కోట్ల రూపాయల వరకు కూడా కేటాయించారు. మరి ఈ పథకానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. కొన్ని కోట్ల రూపాయలను ఇక్కడ ప్రభుత్వం తల్లుల ఖాతాల్లోకి జమ చేయబోతోందన్నమాట. మరి ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ఏపీ ప్రభుత్వం మీకు యొక్క పథకం ద్వారా మహిళలకు మొట్టమొదటిగా ఈ పథకాన్ని అమలు చేసి ఈ పథకం ద్వారా ప్రతి తల్లికి కూడా ఇద్దరు పిల్లలుంటే 30,000, ముగ్గురు పిల్లలుంటే 45,000 ఇలా మీకు జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. చాలా మంచి పథకం ఇది పిల్లలను చదివించుకోవడానికి ప్రభుత్వ స్కూళ్ళలో కానీ ప్రైవేట్ స్కూళ్ళలో కానీ. మరి ఈ విధానాన్ని ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చి మొట్టమొదటిగా ఈ పథకాన్ని అయితే అమలు చేస్తుంది ఏపీ మహిళలకు. మరి రెండో పథకం చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మరొక హామీని ఇచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడ ఎవరైతే మనకు మహిళలు 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగి ఉంటారో, మరి 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగి ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. మరి కుటుంబంలో ఎంతమంది ఉన్నా కూడా ఇస్తామని చెప్తుంది ఏపీ ప్రభుత్వం. మీకు 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు ఉంటే చాలు, మీరు ఏ కులానికి సంబంధించిన వారైనా కూడా పర్వాలేదు, BC, SC, ST, OC, minority ఎవరైనా పర్వాలేదు, మీకు ఇక్కడ ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది అనమాట. మరి ఈ విధంగా మీకు ఈ పథకం అనేది వర్తించబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది చాలా ఇంపార్టెంట్. మరి ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు, లబ్ధి పొందడానికి కూడా ఇక్కడ అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి మీరు ఈ యొక్క పథకం ద్వారా ఖచ్చితంగా మీరు ఈ అర్హతలు కలిగి ఉండాలి. మరి ఈ పథకాన్ని కూడా మే నెలలోనే అమలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. మరి 15వ తారీఖున ఈ పథకం గురించి కూడా నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కులాలకు సంబంధించిన మహిళలకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. అలాగే తప్పకుండా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా ఉండాలి ఈ యొక్క పథకానికి మాత్రం. ఎందుకంటే ఆధార్లో ఏవైనా మీరు వయసులో మార్పులు కానీ చేర్పులు చేస్తుంటారు, అలాంటి వారికి ఈ పథకం అనేది వర్తించదనమాట. అందుకనే మనకి ఇక్కడ ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది ప్రభుత్వం అయితే తీసుకుంటుంది. మరి Aadhaar update history, ration card, bank account ఆధార్ కార్డు ఇవన్నీ కూడా జిరాక్సులు మీరు రెడీగా పెట్టుకోండి. మరి 15వ తారీఖు పైన ఈ పథకం గురించి కూడా చర్చించి ఒకవేళ నిర్ణయం తీసుకుంటే మీకు ఈ పథకాన్ని కూడా అమలు చేయడం జరుగుతుంది. మరి talliki vandanam మొట్టమొదటి పథకంగా అమలు చేస్తే రెండో పథకంగా ప్రతి నెల 1500 రూపాయల పథకాన్ని అమలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. అలాగే ఇప్పటికే మనకు మహిళలకు మనం చెప్పుకున్నట్లు ముందే ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ రెండో సిలిండర్ పంపిణీ అవుతూ ఉంది. ఈ రెండో సిలిండర్ను మీరు ఏప్రిల్ 1వ తారీఖు అంటే ఈ నెల 1వ తారీఖు నుంచి జూలై 30వ తారీఖు వరకు కూడా తీసుకోవచ్చు. అంటే 4 నెలల పాటు కూడా మీరు యొక్క సిలిండర్ బుక్ చేసుకుని సిలిండర్ అయితే తీసుకోవచ్చు. మీకు తప్పకుండా ఈ సిలిండర్ డబ్బులు అయితే పడిపోతుంది. మనకి ఇప్పుడు 900 పై చిల్లర అయితే ఉందన్నమాట సిలిండరు. మరి 900 పైన ఉంది కాబట్టి మీరు తీసుకుంటే సిలిండర్ తీసుకుంటే మీకు 50 రూపాయలు ఏమో కట్ అయ్యి మిగిలిన డబ్బులు అంతా కూడా మీకు అకౌంట్లకు అయితే వచ్చేస్తాయన్నమాట మీరు సిలిండర్ తీసుకున్నాక 48 గంటల లోపు. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు మరికొన్ని పథకాలు, ఇప్పుడు ఇవే కాదు మరికొన్ని పథకాలను కూడా అమలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఈ పథకాల ద్వారా మీకు మేలు చేయబోతోంది. ఈ పథకాల ద్వారా మీకు లబ్ధిని చేకూర్చడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా నేను మన ఛానల్ ద్వారా, మీ derangula Mahesh ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీకు చిన్న అప్డేట్ నుంచి పెద్ద అప్డేట్ వరకు కూడా మీకు అప్డేట్స్ అయితే తీసుకొస్తూ ఉంటాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను చూస్తూనే ఉండండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్